Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Reshu Internet Telugu. ఈరోజు వీడియోలో మనం మనకు ఇంతకుముందు వెహికల్కి సంబంధించినటువంటి ట్యాక్స్ కట్టడానికి ఏపీ ఆర్టీఏ సిటిజన్ యాప్ ఈ వెబ్సైట్లో అయితే మనం ఇక్కడ ట్యాక్స్ ఫీ పేమెంట్ మీద సెలెక్ట్ చేసి కట్టేవాళ్ళము. అయితే ప్రజెంట్ ఈ వెబ్సైట్ అనేది ఆప్షన్స్ అన్నీ కూడా డిజేబుల్ అయి ఉన్నాయి. అంతే, దానికి రీజన్ ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు అన్ని స్టేట్స్ కలిపి వాహన్ పరివార్ అని ఒక కొత్త వెబ్సైట్ అయితే ఇవ్వడం జరిగింది. అందులోనే అన్ని రకాల సర్వీసులు, ఆర్టీఏకి సంబంధించినటువంటి అన్ని రకాల సర్వీసులు అనేది చేసుకోవడానికి వీలుగా దాంట్లో అయితే వీలు కల్పించారు. కాబట్టి ఈ వెబ్సైట్ అయితే ఆపడం జరిగింది. కాబట్టి మనం కొత్తగా ఇప్పుడు ట్యాక్స్ కట్టాలంటే ఏ విధంగా కట్టాలి కొత్త సైట్లో అనేది ఇప్పుడు నేను ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ అయితే చూపడం జరుగుతుంది. అందుకంటే ముందుగా ఫస్ట్ టైం కనుక మీరు మా వీడియో చూస్తున్నట్లయితే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. దాని ద్వారా మాకు నేను పెట్టేటువంటి వీడియోలు వెంబటి మీకు చేరుతాయి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని లేదా ఏదైనా తప్పులు కానీ ఉన్నట్లయితే నాకు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మనం ట్యాక్స్ అనేది ఏ విధంగా కట్టాలనేది చూద్దాము. దానికోసం మొదటగా మనము ఇక్కడ మన గూగుల్లో వాహన్ వాహన్ పరివాహన్ అని సెర్చ్ చేయాలి. వాహన్ పరివాహన్ అని సెర్చ్ చేసినట్లయితే గూగుల్లో ఇక్కడ పరివాహన్ హోమ్ పరివాహన్ సేవ సేవ Ministry of Road Transport and Highways అని వస్తుంది. ఇక్కడ దానిని ఓకే చేసుకోవాలి. ఓకే చేసుకోగానే మనకు అఫీషియల్ వెబ్సైట్ అయితే ఈ విధంగా అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనకు అన్ని రకాల సర్వీసెస్ ఉంటాయి. మనం ఇక్కడ ఆన్లైన్ సర్వీసెస్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకున్నట్లయితే వెహికల్ రిటైల్ రిలేటెడ్ సర్వీసెస్ అని ఉంటుంది ఫస్ట్లో. దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకోగానే మీ యొక్క స్టేట్ పేరు అయితే అడగడం జరుగుతుంది. ఇక్కడ మీ యొక్క స్టేట్ని ఇక్కడ ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేయగానే మనకి ఈ విధంగా అయితే డాష్ బోర్డ్ అయితే రావడం జరుగుతుంది. మీరు రిజిస్ట్రీ అథారిటీయా లేకపోతే వెహికల్ రిజిస్ట్రీ నెంబర్ అని ఉంటుంది. మనము ఇండివిజువల్ కాబట్టి వెహికల్ నెంబర్ ద్వారా అయినా చేసుకోవాలి. ఇక్కడ వెహికల్ రిజిస్ట్రేషన్ నెంబర్ అని ఉంది, దాన్ని సెలెక్ట్ చేసి ఇక్కడ మీ రిజిస్ట్రేషన్ బండి యొక్క రిజిస్ట్రేషన్ నెంబరు, ట్యాక్స్ కట్టాల్సిన బండి యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ని ఇక్కడ ఎంట్రీ చేసి ఇక్కడ I accept to the have read the policy అని ఉంటుంది కదా, ప్రైవసీ పాలసీ అని, దాన్ని టిక్ చేసుకొని ప్రొసీడ్ మీద అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేసుకున్నట్లయితే మనకు వెబ్ క్లిక్ చేయగానే మనకి ఈ విధమైన ఒక పాపప్ వచ్చి ప్రొసీడ్ చేయమని అడుగుతుంది, ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ చూసుకోవచ్చు. లేదంటే ప్రొసీడ్ ఉంది కదా, ప్రొసీడ్ మీద క్లిక్ చేసినట్లయితే రీడైరెక్ట్ అయితే జరుగుతుంది. ఇక్కడ మనకు వెహికల్కి సంబంధించినటువంటి ఆన్లైన్ సర్వీసెస్ అన్నీ కూడా ఇక్కడ చూపించడం అయితే జరుగుతుంది. వాటిలో మనం ఫస్ట్గా ట్యాక్స్ కట్టాలి కాబట్టి పే your tax అని ఫస్ట్ ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మనకు వెహికల్ రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది. ఇందాక దాని ద్వారానే లాగిన్ అయ్యాం కాబట్టి. ఆ తర్వాత చాసెస్ నెంబర్ లాస్ట్ అని ఉంటుంది. చాసెస్ నెంబర్లో లాస్ట్ ఫైవ్ క్యారెక్టర్స్ మాత్రమే ఇక్కడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. ఆ లాస్ట్ ఫైవ్ నెంబర్స్ ఇక్కడ ఎంట్రీ చేసి వెరిఫై డీటెయిల్స్ మీద క్లిక్ చేసుకోవాలి. మనకి ఈ విధమైన పరిస్థితి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ tax up to thirty first December రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఒక వరకు ఉందని చూపిస్తుంది. అప్పుడు లాస్ట్గా కట్టిన ట్యాక్స్ ఎనిమిది వేల మూడు వందల తొంభై రూపాయలు. అలాగే పర్మిట్ టైప్ మనం ఏ మీరు ఏ రకమైన బండి అనేది పర్మిట్ చేస్తున్నారు అనేది ఉంటుంది. ఇక్కడ ఇక్కడ మనకు ఎంవీ ట్యాక్స్ అని ఉంది కదా, ట్యాక్స్ మోడ్ అని ఉంటుంది. ఇక్కడ మీరు లైఫ్ టైం ట్యాక్స్ కడతారా, క్వార్టర్ ట్యాక్స్ కడుతున్నారు అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మనం జనరల్గా క్వార్టర్ ట్యాక్స్ కడతాం కాబట్టి క్వార్టర్ ట్యాక్స్ అని ఇక్కడ సెలెక్ట్ చేసినట్లయితే లోడ్ అయిపోయి ఈ ట్యాక్స్ అనేది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది అనేది చూపిస్తుంది. ట్యాక్స్ అంటే ఏ డేట్లో నుంచి ఏ డేట్ వరకు దీని వ్యాలిడిటీ అనేది చూపించడం జరుగుతుంది. ఆ తర్వాత ట్యాక్స్ అమౌంట్ ఎంత అనేది వస్తుంది. ఇవన్నీ చూసుకొని మనము పేమెంట్ రిసిప్ట్ పేమెంట్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకోగానే మళ్ళీ మనకు మొత్తం డీటెయిల్స్ అయితే ఒకసారి చూసి చూపించడం జరుగుతుంది. ఇక్కడ I read by confirm that above అని ఉంది కదా, దాన్ని సెలెక్ట్ చేసుకొని కన్ఫర్మ్ పేమెంట్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మనకు ఈ విధమైనటువంటి పేజీ చూపిస్తుంది. ఎనిమిది వేల నాలుగు వందల పది రూపాయలు అని ఉంది కదా, ఇక్కడ ఆప్షన్ అయితే సిఎఫ్ఎంఎస్ ఐడి ఉంది కదా, దాన్ని సెలెక్ట్ చేసుకొని మళ్ళీ ఇక్కడ I accept terms and conditions అని ఉంటుంది, దాన్ని ఓకే చేసుకొని కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే రో లోడింగ్ అయ్యి మనకు పేమెంట్ ఆప్షన్ అయితే ఇంతకుముందు ఆర్టీఐ దాంట్లో వచ్చినట్టు ఆన్లైన్ పేమెంట్ అలా వస్తుంది. దాన్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ రెండు రకాల పేమెంట్ ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది. పిఏవైయు మరియు ఎస్బీఐ ఉంటుంది. మనకు ఎస్బీఐ అనేది చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి దీన్నే సెలెక్ట్ చేసుకోవాలి. దీన్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఇక్కడ ఛార్జెస్ కూడా చూపించడం జరుగుతుంది. నెట్ నెట్ బ్యాంకింగ్ అయితే ఏ ఛార్జ్ ఎటువంటి ఛార్జెస్ ఉండవు ఎస్బీఐ నెట్ బ్యాంకింగ్ అయితే. అదర్ బ్యాంక్ నెట్ బ్యాంకింగ్ అయితే ఆరు రూపాయల ఛార్జ్ అయితే పడుతుంది. అలాగే స్టేట్ బ్యాంకింగ్ ఏటీఎం కార్డు ద్వారా అయితే ఏ విధమైన ఛార్జీ ఉండదు. అలాగే ఇతర బ్యాంక్ ఇది కానీ ఏమీ ఉండదు. క్రెడిట్ కార్డు అయితే నూట తొమ్మిది రూపాయల ముప్పై మూడు పైసలు అనేది అదనంగా పడడం జరుగుతుంది. అలాగే యూపీఐ పేమెంట్ ద్వారా చేసినా కూడా ఎటువంటి ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పడవు. నేను స్టేట్ బ్యాంక్ ఎస్బీఐ కార్డు ద్వారా చేస్తున్నాను. చేయగానే మనకి ఈ విధమైన పేమెంట్ డీటెయిల్స్ వచ్చి కన్ఫర్మ్ అని వస్తుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. మళ్ళీ కన్ఫర్మ్ క్లిక్ చేసినట్లయితే ఈ విధమైన card name of the card అంటే కార్డు ఎవరి పేరుతో ఉందో వాళ్ళ పేరు ఎక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ card number, expiry date, C V V number enter చేసి పే మీద ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేయగానే అలా పే మీద నొక్కగానే రీడైరెక్ట్ అయ్యి ఎస్బీఐ యొక్క మీ కార్డుకి లింక్ అయినటువంటి బ్యాంక్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంట్రీ చేసి మేక్ పేమెంట్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే లోడింగ్ అయ్యి మీ యొక్క ట్రాన్సాక్షన్ అనేది సక్సెస్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇదిగో ఇప్పుడు మీ యొక్క ఈ వెబ్సైట్ యొక్క ఫీడ్బ్యాక్ ఇవ్వమని ఇక్కడ అడుగుతుంది. మీరు ఇస్తే ఇవ్వచ్చు, లేదంటే ఇక్కడ ఇంటూ ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకున్నట్టయితే ఇలా పేమెంట్ సక్సెస్ అయ్యి మీ యొక్క డీటెయిల్స్ అనేవి ఇక్కడ రావడం జరుగుతుంది. దీనిని ఇక్కడ ప్రింట్ అని ఉంది కదా, అక్కడ ప్రింట్ మీద క్లిక్ చేసుకొని ప్రింట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది ఒకసారి మాత్రమే ప్రింట్ వస్తుంది, మళ్ళీ మళ్ళీ రాదు. కాబట్టి దీన్ని కంపల్సరీగా సేవ్ చేసుకొని జాగ్రత్తగా పెట్టుకోవాలి. లేదంటే ఇంకా మళ్ళీ మీకు రాకుండా మళ్ళీ మధ్యలో తీయాలంటే తీయడానికి చాలా అయితే ఇబ్బందులు అయితే పడాల్సి వస్తుంది. కాబట్టి దీనిని జాగ్రత్తగా స్టోర్ చేసి పెట్టుకోండి. ఈ యొక్క ఈ విధంగా మనము రోడ్డు ట్యాక్స్ అనేది కొత్తగా వచ్చినటువంటి వాహన్ పరివార్ వెబ్సైట్లో చాలా ఈజీగా కట్టుకో సెల్లో కానీ మొబైల్లో కానీ కట్టుకోవచ్చు. ఈ యొక్క వెబ్సైట్ లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు.